ఈ రోజు రాత్రి 9 గంటల నుంచి ప్రపంచవ్యాప్తంగా చంద్రగ్రహణం ఏర్పడనున్నది. ఈ చంద్రగ్రహణం నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రధాన ఆలయాలు మధ్యాహ్నం నుంచి మూతపడనున్నాయి. రేపు ఉదయం శాస్త్రోక్తమైనటువంటి శుద్ధి కార్యక్రమం పూర్తయిన తర్వాత ఆలయాలు తెరవటం జరుగుతుందని ఆలయ అధికారులు తెలియజేశారు. అయితే ఈ చంద్రగ్రహణం పురస్కరించుకొని ప్రజలైనటువంటి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏమేమి చర్యలు తీసుకుంటే మంచి జరుగుతుందనే అంశంపై mangalagiri శ్రీ లక్ష్మీనరసింహ స్వామివారి ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ పద్మనాచార్యులు గారు స్పష్టత ఇచ్చారు. మరి ముఖ్యంగా గ్రహణానికి ముందు స్నానం, అదేవిధంగా గ్రహణానికి ముందే భోజనం కార్యక్రమాలు పూర్తి చేయడం ఎంతో ఉత్తమమని ఈ సందర్భంగా ఆయన అన్నారు. చంద్రగ్రహణం పురస్కరించుకొని గర్భిణీ స్త్రీలు ఎంతో జాగ్రత్తగా ఉండాలని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
కంకణాలు తీసుకుని రాత్రికి 9:58 చంద్రగ్రహణం పడుతుంది. 1:26 వదిలేస్తుంది. 3 గంటలు దాదాపు చంద్రగ్రహణం. ఈ చంద్రగ్రహణానికి 9 గంటల ముందు సూతకంగా భావిస్తారు. 9 గంటల గ్రహణం పట్టే సమయానికి 9 గంటల ముందు సూతకంగా భావిస్తారు. ఈ సూతకం అప్పుడు భోజనాలు గీజనాలు ఏమీ చేయకూడదు. అందుకే దేవాలయాలు అన్నీ కూడా మధ్యాహ్నం 1 గంటలోపు, 12:30 1 గంటలోపు అన్ని కార్యక్రమాలు చేసుకుని మూసివేయడం జరుగుతుంది. అట్లాగే ఇళ్లల్లో కూడా పూజా గృహాలన్నీ కూడా మూసేసుకోవాలి. ఆ టైంలో పూజా గృహాల దగ్గరికి వెళ్ళటం కానీ, దేవుడి పటాలు తాగడం కానీ, తులసి చెట్టు దగ్గర పోయి తాగడం కానీ ఇలాంటివి ఏమీ చేయకూడదు.
గర్భిణీ స్త్రీలు వరకు జాగ్రత్తగా ఉండాలంటారు ఎందుకంటే?
ఇది మధ్యాహ్నం 12 1 గంట దగ్గర నుంచి అని సూతకంగా చెప్తారు కాబట్టి ఆ సూతకం టైంలో చేయకూడదు. ఆ తర్వాత అయితే రాత్రి 9:50 మొదలవుతుంది కాబట్టి సాయంకాలం 6 గంటల దగ్గర నుంచి అశౌచంగా భావించి దూరంగా ఉంటే మంచిది. ఇళ్లల్లో వాళ్ళు కూడా భోజన కార్యక్రమాలు అవన్నీ కూడా సాయంత్రం 6:30 7 గంటల లోపే పూర్తి చేసుకోవాలి. తర్వాత చేయడం అనేది పనికిరాదు. కాకపోతే ఏంటంటే కొంతమంది ఏం చేస్తారంటే తర్వాత గ్రహణం అయిపోయిన తర్వాత తెల్లవారుజామున 5-6 గంటల దగ్గర నుంచి మళ్ళీ ఇల్లు మొత్తం కూడా శుభ్రం చేసుకోవాలి గంగాజలంతో లేదా పసుపు నీళ్లతో శుభ్రం చేసుకొని, మరి తులసి చెట్లు అలాగే దేవుడు పూజ గదులు ఇవన్నీ కూడా పసుపు నీళ్ళతో శుభ్రం చేసుకొని ఆ తర్వాత దీపారాధన చేసుకొని అప్పుడు ఏమన్నా ఆహారం చేసుకొని, ఆ తర్వాత దీపారాధన చేసుకొని అప్పుడు ఏమన్నా ఆహారం చేసుకొని తినండి.
తలారా స్నానం చేయాలి కంపల్సరీ. తలారా స్నానం చేయాలి. అలాగే బ్రాహ్మణులు జంధ్యాలు మార్చుకోవాలి. ఇవన్నీ కూడా చేయాలి.